పరిశుద్ధ గ్రంథంలో నుంచి 105వ కీర్తన 14, 15 వచనాలు చదువుకుందాం. నేను అభిషేకించిన వారిని ముట్టకూడదనియు, నా ప్రవక్తలకు కీడు చేయకూడదనియు ఆయన ఆజ్ఞ ఇచ్చి, ఆయన ఎవరికైనను వారికి హింస చేయనీయలేదు. ఆయన వారి కొరకు రాజులను గద్దించెను, దేశం మీదికి ఆయన కరువు రప్పించెను. చదవని వాక్య భాగంలో దేవుడు తన బిడ్డల పట్ల ఉన్న బాధ్యతను ఏ విధంగా నెరవేర్చాడో, ఏ విధంగా వారి పట్ల నిర్వర్తించాడో ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ భక్తుడు ఈ మాటలు చెప్పాడు. 105వ కీర్తన 14 వచ్చి, నేను అభిషేకించిన వారిని ముట్టకూడదనియు, నా ప్రవక్తలకు కీడు చేయకూడదనియు ఆయన ఆజ్ఞ ఇచ్చి, ఆయన ఎవరినైనను వారికి హింస చేయనీయలేదు. ఆయన వారి కొరకు రాజులను గద్దించెను, దేశం మీదకి ఆయన కరువు రప్పించిన. చూడండి, తన ప్రవక్తలని తన బిడ్డలకు కీడు చేయకూడదని దేవుడు ఎవరైతే కీడు చేయాలనుకుంటున్నారో అలాంటి వారికి ఆజ్ఞ ఇచ్చాడంట. ఏమని? నా ప్రవక్తలకి నా బిడ్డలకు మీరు కీడు చేయకూడదని ఆజ్ఞ ఇచ్చాడు. తర్వాత ఏం చేశాడంట? ఆయన ఎవరినైనను వారికి హింస చేయనేలేదంట. వారిని హింసల పాలు చేయకుండా వారికి అనుమతి ఇవ్వకుండా ఉన్నాడు. తర్వాత వారి నిమిత్తమై రాజులను గద్దించాడు. దేవుడు తన ప్రజల పట్ల నిజంగా కలిగి ఉన్న ప్రేమను, వాత్సల్యతను, బాధ్యతను జ్ఞాపకం చేస్తూ ఆయన రాజులను గద్దించాడు. ఇక వారు విననప్పుడు ఏం చేశాడంటే వారి దేశం మీదకి కరువు రప్పించాడంట. ఈ మాటలు స్పష్టంగా ముగ్గురు జీవితాల్లో పరిపూర్ణంగా జరిగించబడ్డాయి. ఎవరు వారంటే అబ్రహాము, ఇస్సాకు, యాకోబు. వీళ్ళ ముగ్గురు జీవితాల్లో నిజంగా వారికి కీడు చేయనే లేదు, వారికి హింస చేయనే లేదు, వారి రాజులను గద్దించాడు. ఆ మాత్రమే కాదు, వారికి కరువును కూడా దేవుడు రప్పించాడు. ఆ విషయాలు మనము ధ్యానం చేద్దాం. చూడండి, యాకోబు సంగతి మనం ఆలోచన చేద్దాం. ఆదికాండం 31వ అధ్యాయము 20 వచనం నుంచి, యాకోబు తాను పారిపోచున్నానని సిరియావాడైన లాబానుకు తెలియజేయక పోవుట వలన అతన్ని మోసపుచ్చిన వాడాయను. అతడు తనకు కలిగినదంతా తీసుకొని పారిపోయెను. అతడు లేచి నది దాటి గిలాదను కొండతట్టు అభిముఖుడై వెళ్ళెను. యాకోబు పారిపోయెనని మూడవ దినమున లాబానునకు తెలుపబడెను. అతడు తన బంధువులను వెంటబెట్టుకొని 7 దినముల ప్రయాణమంత దూరం అతని తరుముకొని పోయి గిలాదు కొండ మీద అతన్ని కలుసుకొనెను. ఆ రాత్రి స్వప్నమందు దేవుడు సిరియావాడైన లాబాను వద్దకు వచ్చి, నీవు యాకోబుతో మంచి గాని చెడ్డగాని పలకకుము, జాగ్రత్త సుమి అని అతనితో చెప్పాను. ఇక్కడ యాకోబు యొక్క జీవిత చరిత్రలో మనం ఆలోచన చేస్తే, ఇస్సాకు తన భార్య అయినటువంటి రిబ్కమ్మ ఏం చెప్పారంటే, నాయనా యాకోబు, నీ మామ అయినటువంటి లాబాను దగ్గరికి వెళ్ళు, ఒకవేళ నువ్వు ఇక్కడ ఉంటే మీ అన్న అయినటువంటి ఏశావు ఏం చేస్తాడు? నిన్ను చంపేస్తాడు. ఎందుకోసమనంటే ఏశావును మోసం చేశాడు ఎవరు? యాకోబు. వాస్తవంగా ఆ మోసం చేయడానికి ప్లాన్ చేసిందంత ఎవరు చెప్పండి? తల్లే. తల్లి ఎలా పెంచితే పిల్లలు అలాగ తయారవుతారు, అది బాగా గుర్తుపెట్టుకోండి. కొన్నిసార్లు ఎందుకు పిల్లలు ఇట్లా తయారంటే, ఇదిగో అంతా ఆయనే అంటారు. ఎవరిని? భర్తని. అంతా ఆమె అంటారు, ఎవరిది కాదు. భర్త పని ఏంటంటే కుటుంబాన్ని పోషించడము భర్త పని. కుటుంబాన్ని క్రమశిక్షణలో పెంచే పని ఎవరిది? భార్యకి ఇచ్చాడు దేవుడు ఆ భాగ్యం. దాన్ని వ్యర్థం చేసుకుంటూ చాలామంది కుటుంబాల్లో. రిబ్కమ్మ నిజంగా తట్టుకోలేక ఈ మాట అన్నది, అయ్యా ఒకే రోజు ఏశావును యాకోబును ఇద్దరిని కోల్పోవడం మంచిది కాదు, కాబట్టి వానితో కొంచెం మాట్లాడదామని భార్య భర్తలు ఆలోచన చేసి యాకోబును పిలిచి ఇలా అన్నారు, నాయనా యాకోబు, మీ అన్నని నేను చంపాలనుకుంటున్నాడయ్యా, ఒకవేళ మీరు కొట్లాడితే ఇద్దరు ఒకే చచ్చిపోతే కష్టం కదా, కాబట్టి ఆ బాధ మేము తట్టుకోలేము, దయచేసి నీ మామైనటువంటి లాబాను దగ్గరికి వెళ్ళు, అతడు పద్దనారాములో ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళి అక్కడే వివాహం చేసుకో అని చెప్పేసి తల్లిదండ్రులు చెప్తే సరే అని చెప్పేసి యాకోబు తన యొక్క తల్లిదండ్రుల మాట విని తను వెళ్ళిపోతాడు. తను వెళ్ళిపోయిన తర్వాత ఆ యొక్క లాబాని యొక్క కుటుంబంలో గొప్ప దీవెన దేవుడిచ్చాడు. యాకోబు వెళ్ళిన తర్వాత తన కుటుంబాన్ని దీవిస్తూ వస్తున్నాడు, తనకున్న ఆస్తిని దేవుడు దీవిస్తూ వస్తున్నాడు. అందుకే తన మాటల్లో కూడా కొన్నిసార్లు అన్నాడు, అయ్యా నువ్వు నా దగ్గరికి నువ్వు వచ్చినప్పటి నుంచి దేవుడు నన్ను ఆశీర్వదించండి, దేవుడు నన్ను ఆశీర్వదించాడని లాబానే ఒప్పుకుంటాడు. అయితే ఒక విషయం ఏంటంటే ఇక్కడ ఆయన సంపాదిస్తున్నటువంటి సంపాదనలో, ఆయన చేసేటువంటి పనిలో అన్నిటిలో దేవుడు ఆశీర్వదిస్తూ గొప్పగా జీవింపజేస్తున్న కారణాలను బట్టి ఒక సందర్భంలో లాబాను యాకోబు అడుగుతున్నాడు, మామగారు ఇంత పని చేస్తున్నా కాబట్టి నాకు జీతం ఏది? ఇప్పటికి నువ్వు 10 సార్లు మార్చేసావు నా జీతం, ఇదిగో అదిగో అని చెప్పేసి నన్ను మోసం చేస్తున్నావు అన్నప్పుడు ఆయన ఒక ఆలోచన ఏం చేశాడంటే, చూడండి ఒకసారి 30 అధ్యాయము 33 వచనం చదువుదాం. ఇక మీద నాకు రావలసిన జీతమును గూర్చి నీవు చూడవచ్చినప్పుడు నా న్యాయ ప్రవర్తన నాకు సాక్ష్యమగును. మేకలలో పొడలైన మచ్చలైనను లేనివన్నీయు, గొర్రె పిల్లలో నలుపు లేనివన్నీయు నా యొద్ద ఉన్న ఎడల నీవు దొంగిలితివని చెప్పవచ్చును నేను. అందుకు లాబాను మంచిది, నీ మాట చొప్పున కానిమ్మనెను. ఆ దినమున లాబాను చారైన మచ్చైనను గల మేకపోతులను, పొడలైనను మచ్చలైన గల పెంటి మేకలన్నిటినీ, కొంచెము తెలుపు గల ప్రతిదానిని, గొర్రె పిల్లల్లో నల్ల వాటిని అన్నిటిని వేరు చేసి తన కుమారుల చేతికి అప్పగించాను. అంటే దాని ఉద్దేశం ఏంటి? మచ్చలు మచ్చలు ఉన్నవి అన్నీ కూడా ఎవరికి ఇవ్వాలనుకున్నాడు? యాకోబుకి ఇవ్వాలనుకున్నాడు.
ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వీనికి తెలియకుండా ఏం చేయాలి, నా కుమారులకు ఇచ్చేద్దామని తీసుకుపోతే వాళ్ళు తీసుకుపోయి ఎక్కడో దూరం పెట్టారు. మొత్తానికి ఇప్పుడు యాకోబు ఎంత వెతికితే కూడా ఆ గొర్రెల్లో కానీ మేకల్లో కానీ అన్నీ ఎట్లున్నాయి? ప్లెయిన్గా ఉన్నాయి, మచ్చలు లేవు, ఏం లేవు. ఇప్పుడు ఆయన ఉట్టి చేతులతో ఉన్నట్టుగా ఉంది. అలాంటప్పుడు ఆయన ఒక ప్లాన్ చేశాడు. ఏంటి ఆ ప్లాన్ చూడండి, 30వ అధ్యాయము 27, 37వ వచనం. యాకోబు చినారు జంగిపాలు అను చెట్ల చువ్వలను తీసుకొని ఆ చువ్వలలో తెల్ల చారలు కనబడినట్లు అక్కడక్కడ వాటి తొక్కలు ఒలిచి మందలు నీళ్లు త్రాగవచ్చినప్పుడు అవి చూలు కట్టుటకు అతడు తాను ఒలిచిన చువ్వలను మందలు త్రాగుటకు వచ్చు కాలువలోను నీళ్ల గాళ్ళలోను వాటి ఎదుట పెట్టగా మందలు ఆ చువ్వల ఎదుట చూలు కట్టి చారలైనను పొడలైనను మచ్చలైనను గల పిల్లలను ఈనెను. యాకోబు ఆ గొర్రె పిల్లలు వేరు చేసి చారలు గల వాటిని తట్టును, లాబాను మందలో నల్లటి వాటి తట్టును మందల ముఖములు తిప్పి తన మందలను లాబాను మందలతో ఉంచక వాటిని వేరుగా ఉంచాను. మందలో బలమైనవి చూలు కట్టినప్పుడెల్లను అవి చువ్వల ఎదుట చూలు కట్టినట్లు యాకోబు మంద కన్నుల ఎదుట కాలువలో ఆ చువ్వలు పెట్టెను. మంద బలహీనమైనప్పుడు పెట్టలేదు. అట్లు బలహీనమైనవి లాబానుకును బలమైనవి యాకోబునకు వచ్చెను. ఆ ప్రకారం ఆ మనుషుడు అత్యధికంగా అభివృద్ధి పొంది విస్తారమైన మందలు, దాసీలు దాసులుగా, దాసీలు దాసులు, ఒంటెలు గాడిదలు గలవాడాయను. హల్లెలూయా. ఒంటరిగా వచ్చినటువంటి యాకోబు తిరిగి మరలా వచ్చే టయానికల్లా తనకేమొచ్చింది తెలుసా? పెద్ద మంద వచ్చేసింది. ఈ మచ్చలు మచ్చలు కలిగినటువంటి, చారలు కలిగినటువంటి వాటిని సంపాదించుకోవడానికి ఆయన ఒక వైద్యం చేశాడు. అక్కడ ఆ నీటి దగ్గర వైద్యం చేసినప్పుడు ఆ యొక్క ఏ చెట్టు జంగిపాలైన చెట్టు దాంట్లో వేసినప్పుడు అది వేసిన టైంలో నీళ్లు తాగిన ప్రతి మేక, ప్రతి గొర్రె అవి చూలు కట్టి పిల్లలను కన్నాయంట. దీన్ని బట్టి బలమైనవన్నీ కూడా ఏమో యాకోబుకు వచ్చినాయి, బలహీనమైనవన్నీ కూడా ఎవరికి వెళ్ళిపోయినాయి? లాబానికి వెళ్ళిపోయినాయి. కారణం ఏంటి చెప్పండి? అంటే తన యొక్క యాకోబు యొక్క బలమునంతటిని కూడా 20 సంవత్సరాలు కొలువు చేశాడు కదా. 20 సంవత్సరాలు కొలువు చేసి అంటే 20 సంవత్సరాలు అంటే మంచి యవన కాలం ఉన్నట్టు తన బలమంతా కూడా లాబాన్ని ఏం చేశాడు? పీల్చేశాడు బాగా. ఆయన పీలుస్తుంటే ఈయన ఎందుకు మౌనంగా ఉన్నాడు తెలుసా? తను చేసుకోవాలనుకున్న భార్య ఎవరు? రాహేలు కోసం అయ్యగారు ఇంత పెద్ద పని చేశాడు. ఎవరో చేసింది కాదు ఆయనకు, తన మామ మేనమామనే మోసం చేశాడు. రాహేలుకు బదులుగా లేయనిచ్చాడు. అందుకోసమే ఆయన మరలా మరలా మొత్తానికి 20 సంవత్సరాలు కొలువు చేశాడు. తనకున్న యవ్వన బలమంతటిని కూడా లాగేసుకున్నాడు. కానీ ఇప్పుడు దేవుడు గుడ్డివాడా చెప్పండి? దేవుడు అన్నీ చూస్తున్నాడు కదా. దేవుడు చూస్తున్నాడు కాబట్టి ఆయన యాకోబుకు అన్యాయం జరిగిపోతుందని చెప్పేసి ఆ యొక్క మేకలు గొర్రెలు అవి చూలు కట్టి మచ్చలు మచ్చలు గల వాటిని ఈనటట్టుగా దేవుడే చేశాడు. దేవుడే చేసి బలమైన మందనిచ్చిన తర్వాత ఆయన ఆలోచన చేసి తన భార్యలకు చెప్పాడు, అమ్మ రాహేలు, లేయా, దయచేసి నా మాట వినండి.
20 సంవత్సరాలు కొలువు చేస్తే మీ నాన్న నాకు అన్యాయం చేస్తూ ఉన్నాడు అన్నప్పుడు తన భార్యలు కూడా అన్నారు, నీకు అన్యాయం చేస్తే మాకు కూడా చేసినట్టే, నీకు అన్యాయం చేస్తే మాకు కూడా చేసినట్టే, చలో వెళ్ళిపోదాం ఇక్కడి నుంచి, మనం మా నాన్న దగ్గర ఉండాల్సిన అవసరము లేదు. భార్యలు గుర్తుపెట్టుకోండి, మా అమ్మ ఉంది, మా నాయన ఉన్నాడు, మా అన్న ఉన్నాడు, మా తాత ఉన్నాడు, మా ముత్తాత ఉన్నాడు అని ఇంటి మీద ఆశలు పెట్టుకోకండి ఎప్పుడు కూడా. దేవుని వాక్యం సెలవిస్తుంది, కుమారి నీ తండ్రి ఇంటిని విడిచిపెట్టమని రాయబడింది. నీ తండ్రి ఇంటిని మర్చిపో అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. కొన్ని సమస్యలు వచ్చేసరికి వెంటనే అంటారు భార్యలు, మా ఇంటికి పోతా. కనీసం మీ ఇంటికి ఉన్న ఇటుక పిల్లైనా తయారు చేసింటావా? కనీసం మీ ఇంట్లో ఉన్న క్యాలెండర్ని ఎప్పుడైనా కళ్ళారా చూసింటావా? కనీసం మీ ఇంట్లో ఉన్న సమస్యలు ఎప్పుడైనా పట్టించుకుని ఉంటావా? సమస్య వస్తే ఎక్కడికి పోతా? ఇక్కడ బాగా మాంసం దొరుకుతుంది, బిర్యానీ దొరుకుతుంది, ఈయనే ఉంటారు. తినడానికి తిండి లేక కొంచెం ఏదైనా కడుపు కాలేదంటే మా ఇంటికి పోతా. మరి నీ భర్త పరిస్థితి ఏంది? నీ పిల్లల పరిస్థితి ఏంది? నీ అత్తమామల పరిస్థితి ఏంటి? వివాహం చేసుకుంటప్పుడు అన్నావు వ్యాధి ఎందును, ఇంకా ఆరోగ్యం అందును, కలిమి ఎందును, పాపం తెలియక అన్ని ప్రమాణాలు చేసి ఉంటారు హడావుడిగా, భయం భయంతో, వాటి అర్థం తెలియకనే. అందుకే పెళ్ళిళ్ళు చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు చెప్పాలి వాళ్ళకి. కలిమి అంటే ఏంటి? కలిమి అంటే సంపన్న స్థితి, లేమి అంటే ఏమి లేని స్థితి. అంటే సంపన్న స్థితిలో ఉన్నప్పుడు నీతో ఉంటానయ్యా భార్యగా, ఏమి లేనప్పుడు కూడా నేను నీ భార్యగా ఉంటాను. నా ఆస్తి అంతట్లో నిన్ను నా పాలి భాగస్తునిగా చేసుకుంటాను, నా శరీరంతో నిన్ను ఘనపరుస్తాను అని అన్నీ చెప్పి నువ్వు ముట్టుకోనికి వీల్లేదు నన్ను అంటారు. ఎప్పుడు కొంచెం తేడా వస్తే నువ్వు నన్ను ముట్టుకోవడానికి లేరంట. ఇలాంటి భార్యలు లేరా? బ్రదర్ ఉన్నారా? ఎక్కడున్నారు? ఎవరు వారు? కనుగొని తీసుకురండి. ఖచ్చితంగా ఉన్నారు సమాజంలో. తెలిసి తెలియని వయసులో వివాహం అయిపోయి ఉంటుంది. ఇప్పుడు కొంత వయసు వచ్చేసరికి వారి దేహమే వాళ్ళకు పెద్దగా నిలువుటద్దం అయిపోయి ఉంటుంది. భర్తకు చోటు లేదు, కుటుంబానికి చోటు లేదు. నిజంగా తెలిసి తెలియని పరిస్థితిలో వీళ్ళకు కూడా పెళ్ళి అయిపోయింది. కానీ ఇప్పుడు తగిన వయసు వచ్చింది. తమ కష్టాన్ని వాళ్ళ నాన్న పిండేసుకున్నాడు, మా భర్తని ఇన్ని ఇబ్బందులు పెట్టాడని వాళ్ళు అర్థం చేసుకొని సరే పద వెళ్దామని గిలాద్ అనే పర్వతానికి వచ్చేసారు. అప్పటి వరకు లాబాను తెలియదు. యాకోబు పోయాడు, తన బిడ్డలు తన మనమలు అందరూ వెళ్ళిపోయారు సంగతి ఆయనకి తెలియదు. తర్వాత తెలిసింది. ఎట్టకేలకు ఆయన రానే వచ్చాడు. ఆయన వచ్చి ఇలా అంటున్నాడు, చూడండి ఆ మాట, ఆదికాండం 31 అధ్యాయము 23 వచనం. అతడు తన బంధువులను వెంటబెట్టుకొని 7 దినముల ప్రయాణం అంత దూరం అతన్ని తరుముకొని పోయి గిలాదు కొండ మీద అతన్ని కలుసుకొనెను.
ఆ రాత్రి స్వప్నమందు దేవుడు సిరియావాడైన లాబాను వద్దకు వచ్చి, నీవు యాకోబుతో మంచి కానీ చెడ్డ కానీ పలుకకుము, జాగ్రత్త సుమి అని అతనితో చెప్పాడు. వాస్తవంగా లాబాను ఎందుకు వచ్చింటాడు చెప్పండి? ఎందుకు వచ్చింటాడు? తన కుమార్తెను తన ఇంటికి తీసుకుపోవడానికి, అలాగే తన దగ్గర ఉన్న మందంతా ఇది నాదిరా యాకోబు, నీది కాదు అని చెప్పేసి అంతా దోచుకొని పోవడానికి వచ్చాడు అంతే. అత్తమామలు కొన్నిసార్లు ఎప్పుడు మనం పలకరించరు, మన పరిస్థితులు ఎప్పుడు చూడరు. కానీ లేక లేక వచ్చారనుకో కోడలకు అర్థమైంది ఏమంటే తెలుసా, ఏందో ప్లాన్ వేసుకుని వచ్చారు ముసలోళ్ళు. ఆలోచన వస్తుందా లేదా? ఎప్పుడు రారు, మా పరిస్థితులు ఎప్పుడు చూసిన వాళ్ళు కాదు, ఈ రోజు వచ్చినారంటే ఏదో మాస్టర్ ప్లాను వేసుకుని వచ్చారు. సర్లే చూద్దాంలేని ముందే భర్తకు చెప్తారు, మీ అమ్మ మీ నాన్న చెప్పి మాటలు వినేవు జాగ్రత్త, వాళ్ళు ఏదో ప్లాన్ మీద వచ్చారట ముసలోళ్ళు తేందులని. ఈ భర్త కూడా భార్య వలలో పడిపోయి ఏం చేస్తాడు? తల్లిదండ్రులను చాలా నిర్లక్ష్యం చేస్తాడు. ముసలోళ్ళు కోరుకునేది రెండే రెండు, ఒకటి కట్టుకోవడానికి బట్ట, తినడానికి తిండి. ఎప్పుడైనా చిన్నపిల్లలాగా చాక్లెట్ కొనుక్కొని తినాలనిపిస్తే, బిస్కెట్లు తినాలనిపిస్తే ఓ 10 రూపాయలు జేబులో ఉండాలా. వాళ్ళకి సంచులు ఉంటాయి కదా, బ్యాంకులు ఉంటాయి లేవు కానీ సంచులు ఉంటాయి. ఆ సంచులు దాచిపెట్టుకుంటారు. 10 రూపాయలు లేదా 100 రూపాయలు ఉండాలనుకుంటారు అంతే. అంతే తప్ప వాళ్ళు ఏదో నీ ఆస్తిని అంతస్తుని తినడానికి ఏం రారు. కానీ లాబాను వచ్చాడు, తన అల్లుణ్ణి, తన కుమార్తెలను, పిల్లల్ని, అంతేకాకుండా తనకున్నటువంటి ఆస్తిని అంతా తీసుకుపోవడానికి ప్లాన్ చేసుకుని వచ్చాడు. ఈ సంగతి యాకోబుకు తెలియదు, రాహేలుకు తెలియదు, లేయాకు తెలియదు, పిల్లలకు తెలియదు. కానీ ఎవరు తెలుసు? దేవుడే గుర్తెరిగి దేవుడు జోక్యం చేసుకున్నాడు. బాధ్యత ఏంటి? లాబాను యొక్క అల్లుడైనటువంటి యాకోబు ఎవరు? నేను పిలిస్తే బయటకు వచ్చిన అబ్రహాము యొక్క మనుమడు కదా. అబ్రహాము యొక్క మనమడికి ఇంత ఘోరం జరిగిపోతుందని దేవుడు రాత్రిపూట ఆ యొక్క సిరియా వాడి లాబాను వద్దకు వచ్చి ఏమన్నా, ఏయ్ లాబాన్, యాకోబుతో నువ్వు మంచి కానీ చెడ్డ కానీ అంటే ఒక మాటలు ఏమన్నాడు? నువ్వు మంచి మాట్లాడొద్దు, చెడ్డ కూడా మాట్లాడు, జాగ్రత్త అంటే ఇప్పుడు దాని అర్థమైంది, ప్లీజ్ సైలెన్స్ అంతే. నువ్వు మౌనంగా ఉండాలి, నోరు తెరిసివా నీ గొంతు కోస్తా, నోరు తెరిస్తే నీ నాలుక కట్ చేస్తా. పిల్లల్ని కొన్నిసార్లు భయపెడుతుంటారు, ఏయ్ అని వాళ్ళు అంటుంటారు. అదిగో డిమాండ్ ఏంది? సౌండ్ బయటికి రాకూడదు. సౌండ్ వచ్చిందా అయిపోతావు చూడు అంటాం కదా పిల్లల్ని. సేమ్ అట్లనే దేవుడు బెదిరించాడు. ఎవరిని? లాబాన్ని బెదిరించాడు. లాబాన్ని బెదిరిస్తే లాబానికి నిజంగా తరకలు పుట్టినాయి, తరకలు పుట్టినాయి. ఆయన భయపడ్డాడు. ఓరి నాయనా, యాకోబు యొక్క దేవుడు మామూలోడు కాదనుకొని కొన్ని ప్లాన్లు చేస్తాడు. మళ్ళీ ఏం చేస్తున్నాడు చూడండి, 26 వచనం. అప్పుడు లాబాను యాకోబుతో, నువ్వేం చేసితివి, నన్ను మోసపుచ్చితివి, కత్తితో చెరపట్టబడిన వారిని వలె నా కుమార్తెను కొనిపోవనేలా? నీవు నాకు చెప్పక రహస్యంగా పారిపోయి నన్ను మోసపుచ్చితివేలా? సంభ్రమంతోనూ పాటలతోనూ మద్దెలతోనూ సితారాతో నిన్ను సాగనంపుదునే. అబ్బా, ఎంత ప్రేమ! ఏమంటున్నాడు? తీన్మార్లు తీసుకొచ్చి బాగా ఊరేగించుకుని తీసుకొచ్చేవాడిని అని అంటున్నాడు. ఎవరు? లాబాను. యాకోబుతో అంటున్నాడు. వాస్తవంగా అలాంటి ఉద్దేశం కలిగినోడైతే నా జీతం నాకు ఇయ్యి అన్నప్పుడు మచ్చలు మచ్చలుగా ఉన్న గొర్రెల్ని మేకల్ని ఎందుకు దాచిపెట్టాలా కొడుకులకి ఇచ్చి పంపించడానికి? అవసరమా? ఆ రోజే వాటన్నిటి ఇచ్చి ఇలా పంపించింటే బాగుండేది కదా. ఈ మాటలు యాకోబు వింటాడు అనుకున్నాడేమో, కానీ యాకోబు తన మాటల్లో ఈ మాట చెప్పాడు. 41 వచనం, ఇది వరకు నీ ఇంటిలో 20 ఏండ్లు ఉంటిని, నీ ఇద్దరి కుమార్తెల నిమిత్తము 14 ఏండ్లు, నీ మంద నిమిత్తము 6 ఏండ్లు నీ కొలువు చేసి తిని, అయినను నీవు నాకు జీతం 10 మార్లు మార్చితివి. నా తండ్రి దేవుడు, హల్లెలూయా, ఏ దేవుడు? నా తండ్రి దేవుడు, అబ్రహాము దేవుడు, ఇస్సాకు భయపడిన దేవుడు నాకు తోడయ్యుండని ఎడల నిశ్చయంగా నీవు నన్ను ఒట్టి చేతులతోనే పంపివేసి ఉందువు. దేవుడు నా ప్రయాసమును నా చేతుల కష్టమును చూసి పోయిన రాత్రి నిన్ను గద్దించెనని లాబానుతో చెప్పాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహింపరుద్దాం. నిజమే ప్రియులారా, మన ప్రయాసమును మన చేతుల కష్టమును మనతో పని చేసుకున్న వారు గమనించవచ్చు, గమనించకపోవచ్చు. కానీ నువ్వు నిజంగా దేవుని బిడ్డగా బ్రతుకుతున్నట్లయితే, నిజంగా దేవుని మీద ఆధారపడినట్లయితే, నీ ప్రయాసమును, నీ చేతుల కష్టార్జితాన్ని, బలాన్ని గుంజుకున్నటువంటి వారి దగ్గర మరలా పదంతలుగా, రెండంతలుగా, వెయ్యంతలుగా, ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఇప్పించే బాధ్యత ఎవరిది? నువ్వు నమ్మినటువంటి దేవుంది. ఇంత కష్టపడుతున్నా నన్ను ఎవరు గుర్తించట్లేదు అనుకుంటుంటాం. కానీ మన కష్టాన్ని, మన సహనాన్ని, మన శ్రమను, మన కష్టార్జితాన్ని ఎవరు చూస్తారు? దేవుడే చూస్తాడు. యాకోబు నిజంగా తన కష్టార్జితాన్ని దేవుడు చూశాడు కాబట్టి లాబాను దేవుడు ఏం చేశాడు? గద్దించాడు. అందుకోసమే ఆయన తన బిడ్డల నిమిత్తమై వారికి ఏ కీడు చేయకుండా, వారిని హింస చేయనీయకుండా రాజులను గద్దించి వారికి కరువును కలుగజేసినటువంటి దేవుడు యాకోబుల జీవితంలో ఆయన జోక్యం తీసుకున్నాడు. ఈరోజు వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా మనకొచ్చే కష్టాల్లో, మనకున్న బాధల్లో, మనకున్న ఇబ్బందుల్లో, మనం పడుతున్న పడుబాట్లలో కూడా, మనం పడుతున్న కష్ట నష్టాల్లో కూడా ప్రభు జోక్యం చేసుకోవాలంటే, బాధ్యత తీసుకోవాలంటే, ఎక్కడ పని చేస్తున్నామో, ఎక్కడ మనం బ్రతుకుతున్నామో అక్కడే మనం ఏం చేయాలి? దేవుని మాటకు మనము లోబడాలి. అబ్రహాము లోబడ్డాడు, ఇస్సాకు లోబడ్డాడు, యాకోబు కూడా లోబడ్డాడు. అందుకోసమే దేవుడే వారి పట్ల బాధ్యత తీసుకొని వారి జీవితంలో జోక్యం చేసుకొని వారికి చేయాలనుకున్న కీడు ఎవరు చేయకుండా వారి జీవితంలో ఈ వాగ్దానాన్ని ఆయన నెరవేర్చాడు. ఒకవేళ మనం ఎక్కడైనా పని చేసుకుంటుంటే వారు మన కష్టాన్ని లాక్కున్నారు అనుకుంటున్నావేమో, కానే కాదు, నీ కష్టాన్ని దేవుడు చూశాడు కాబట్టి యాకోబుకి ఇప్పించినట్టుగా నీకు మరలా రెండంతలుగా, పదంతలుగా, నూరంతలుగా ఇప్పించటానికి దేవుడు సామర్థ్యత కలిగిన వాడు. ఈ విషయాన్ని మనము మనసులో పెట్టుకోవాలి. కాబట్టి ప్రియులారా, అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల దేవుడు తన బిడ్డల పట్ల ఏ విధంగా బాధ్యత కలిగి ఉన్నాడో నీ పట్ల నా పట్ల కూడా బాధ్యత కలిగి రాజుల చేతుల నుంచి కాదు, శత్రుల చేతుల నుంచి కాదు, కరువు చేతుల నుంచి కాదు, ఖడ్గం చేతుల నుంచి కాదు, కానీ అపవాదైన సాతాను యొక్క చేతుల నుంచి విడిపించటానికి ఆయన బాధ్యత తీసుకున్నాడు. ఆయన బాధ్యత తీసుకొని తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు శరీరాన్ని దాల్చుకొని ఈ లోకానికి వచ్చి తన చివరి రక్తబిందు వరకు శిలువలో నీ కోసం నా కోసం కార్చాడు. కారణం ఏంటంటే మనము ఆయన బిడ్డలుగా బ్రతుకుట కోసమే. మనం ఆయన బిడ్డలుగా ఉండాలి గనుక ఆయన మన కొరకై బాధ్యత తీసుకొని మనకు ఉచితమైన రక్షణ ఇచ్చి తన ప్రాణం పెట్టి సమాధి చేయబడి తిరిగి లేచి అనేక వాగ్దానాలు ఇచ్చి తన పరిశుద్ధాత్మను మనకు తోడుగా ఉంచి ఆయన రాకడ కొరకు సిద్ధపరుస్తున్నాడే. ఆయన యొక్క బాధ్యత ఇదే. అందుకోసమే మనం ఈ ఆరాధనలో కూర్చున్నాం తెలుసా. అందుకోసమే మనం పాటలు పాడగలుగుతున్నాం, అందుకోసమే ప్రార్థన చేయగలుగుతున్నాం. మనకు ఎలా ప్రార్థన చేయాలో తెలియదు, ఎలా పాడాలో తెలియదు, కానీ ఆత్మదేవుడు మనతో ఉండి మనల్ని ఏం చేస్తున్నాడు? నడిపిస్తున్నాడు. అంటే దేవుని యొక్క బాధ్యత పరిశుద్ధాత్మ దేవుడిగా ఆయన మన పట్ల బాధ్యత తీసుకొని ఆయన మనల్ని కొనసాగింపజేస్తూ ఉన్నాడు. అలా కొనసాగింపజేస్తున్న ప్రభు నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టాడు. శారాకి భర్త అబ్రాహామైనట్టుగా సంఘం అనేటువంటి మనకి ప్రభువైన యేసుక్రీస్తు భర్తగా ఆయన బాధ్యత కలిగి ఉన్నాడు. భార్యగా సంఘముగా మనం కూడా ఏముండాలి? బాధ్యత కలిగి ఉండాలి. ఆయన పట్ల విధేయత చూపించాలి. భార్య భర్తకు లోబడినట్టుగా సంఘము కూడా క్రీస్తునకు లోబడాలి. భార్యకు భర్త శిరసైనట్టుగా సంఘానికి శిరస్సు క్రీస్తే. ఆ క్రీస్తు యేసు యొక్క కృపలో బ్రతుకుతున్న నీ నా జీవితంలో ఆయన బాధ్యత తీసుకోవాలని మనం కోరుకుంటే మంచిదే, కానీ ఆయన బాధ్యత మనకంటే ముందుగా తీసుకొని మన కొరకు తన ప్రాణాన్ని అర్పించాడు. కనుక మన పట్ల బాధ్యత కలిగిన ప్రభు అయిన యేసుక్రీస్తును గట్టిగా పట్టుకుందాం. ఆయన విడిచిపెట్టకుండా ఆయన మన పట్ల బాధ్యత కలిగి ఉన్నాడనే సంగతి గుర్తెరిగి మనం కూడా ఆయన పిల్లలుగా బాధ్యత కలిగి బ్రతకాలనే సంగతి గుర్తెరిగి ఈ లోకంలో ప్రభు కోసం మనము జీవించాలి. దేవుడు అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్.